అయ్యి అక్కడ తీసురా మానసా. చూడండి, చికెన్ అయితే తీసుకొని వచ్చారు.
మమ్మీ, మూసింది కొట్టు, చచ్చిపోయింది.
వాని వాని వాళ్ళు కొట్టుకాడికి పోయిరారు అదండి. వెళ్ళి ప్రజ్ఞ, నువ్వు కూడా వెళ్ళరా.
ప్రజ్ఞ అత్త ఇంటికాడ ఉంచుకోవచ్చుగా.
ఏ పో, వెళ్ళరండి, ముగ్గురు వెళ్ళరండి పో.
ఎటు వెళ్తుందా? మీ అమ్మకి వచ్చిద్దంట.
ఇగో వచ్చిందిలే.
తెచ్చారా ఇంతకీ?
వాడు ఏడెత్తుంది డబ్బులు? వాడు అటు కాలనీకి వెళ్ళిపోతుండు. మా మామయ్య కొట్టుకుంది అంటుండు మరి ఎటు మరి.
తీసురా పోలకి.
మేము కొట్టుకాడి. పో పో, మాకేంది?
చూడండి, శుభ్రంగా అయితే కడుక్కున్నా. 5-6 సార్లకి ఎక్కువే కడిగాను. నీట్గా శుభ్రంగా అవుతుంది తెల్లంగా. దీన్ని అయితే కర్రీ చేస్తానండి. చూడండి, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నా, చిన్న చిన్న పీసెస్. చూడండి, కరివేపాకు రెడీగా పెట్టుకున్నా. ఆనియన్స్ కరివేపాకు అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను కదా. చూడండి, చికెన్ అయితే 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొని వాష్ చేసుకొని శుభ్రంగా రెడీగా పెట్టుకున్నా. కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా రైస్ కూడా కడిగేసుకుంటానండి. రైస్ కూడా కడిగేసుకొని ఇంకా అక్కడ పెడతా. కూర అయితే చేస్తాను. చేసి బియ్యం కడిగడ పెడతా. వీలుంటే బియ్యం అన్నం కూడా వండేసి చర్చికి అయితే వెళ్తాము. బియ్యం అయితే పోసుకున్నా కదా, ఇక కడుక్కుంటున్నా బియ్యం కూడా. ఇవన్నీ కదా మట్టి పెరలు ఉంటాయి కదా మెరగలో, అవన్నీ ఏరేసుకుంటా నీట్గా. ఏరుకొని బియ్యం అయితే ముందు కడిగి ఆడ పెడతా.
చెమటలు మాత్రం విపరీతంగా పోస్తున్నాయండి. ఓకే, ఇక చూడండి, గోంగూర శుభ్రంగా కట్ చేసుకున్నా, కడుక్కొని గిన్నెలో పెట్టుకున్నా. ఇదైతే ఇది మగ్గించుకుంటానండి. చూడండి, పేస్ట్ లాగా ఇట్లా ఆకులు వేస్తే, ఆకులు వేయటం కంటే మగ్గించుకుంటే పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ కలుపుకుంటే కర్రీ గ్రేవీ వచ్చిద్ది, బాగుంటుంది. ఆకులు ఆకులుగా లేకుండా మంచిగా నీట్గా ఉంటుంది, కర్రీ కూడా బాగుంటుందండి. ఇంకో చూడండి, ఇక నేనైతే ఇది మగ్గించుకుంటున్నా. బాండి అయితే పెట్టుకున్నా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచుకొని ఫ్రెష్గా దంచేసుకొని ఇప్పుడు రెడీగా పెట్టుకున్నా. ఇంకా చికెన్ అవన్నీ ఇంకా పెట్టాను కదా, రెడీగా కట్ చేసుకొని అన్నీ ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే తెలుసు కదా, అందరికీ తెలిసిన ప్రాసెస్ ఏనండి. ఉప్పు అయితే వేసుకుంటా, ఉప్పు పసుపు అయితే వేసుకుంటాను. చూడండి, పసుపు కూడా వేసుకుంటున్నా. పసుపు, చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేసుకున్నాను కదా, ఇదైతే వేసుకుంటున్నా. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకుంటా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగింది, ఏగుతుంది. ఆనియన్స్ కూడా ఏగినాయి కదా, కనిపించిందా? గోంగూర చూడండి, గోంగూర చూడండి మగ్గిపోయింది కదా. బాగా ఇది పేస్ట్ అయితే, ఈ పేస్ట్ అయితే కర్రీలో వేసుకుంటే గ్రేవీ వచ్చిద్ది, ఆకులు ఆకులు లేకుండా కూర కూడా బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి మూత పెట్టేసుకుంటా. మూత పెడితే మగ్గిద్ది. ఇది చూడండి, కర్రీ అయింది కదా, ఇది మగ్గింది కదా మంచిగా. ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు చికెన్ ఉంది కదా, చికెన్ వేసుకుంటాను. చికెన్ ఉంది కదా, చికెన్ కడుక్కున్నాను కదా, శుభ్రం కడుక్కుని చికెన్ అయితే వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలుపుకుంటా. మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకుంటే మంచిగా చికెన్ అనేది మగ్గిద్దిగా. మూత అయితే పెట్టేసుకుంటున్నా. చూసారు కదా, మెల్ట్ అయిపోయింది గోంగూర అంతా బాగా మగ్గిపోయి గుజ్జు అయిపోయింది. ఇది ముదురు గోంగూర, లేత గోంగూర అయితే కాదండి. ముదురు ఆకులాగా ఉంది కదా కొంచెం. ఇంకా కొంచెం మగ్గాలి. చూడండి, కనిపిస్తుందా బాగా? చికెన్ అయితే మగ్గుతుంది. గోంగూర ఉంది కదా, ఈ గోంగూరను చూడండి, గోంగూర కూడా మగ్గిపోయింది. ఈ గోంగూర అయితే ఈ పేస్ట్ని తీసి కర్రీలో అయితే వేస్తాను.
ఇంకా చూడండి ఈ పేస్ట్ కూర అయితే బాగా కలిపేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి గోంగూర యాడ్ అయ్యాక. కారం అయితే వేసుకుంటున్నా. కారం తగినంత కారం వేసుకొని కలిపేసుకుంటా. కలుపుకొని కొంచెం వేసుకుంటా. చూడండి, కొంచెం ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకొని ఇంకా చికెన్ మసాలా పౌడర్ ఉంది కదా, ఫైనల్గా కర్రీ అయ్యేటప్పుడు చికెన్ మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఇంకో సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయితే మగ్గించుకుంటా. మగ్గించుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్దండి. ఇంకా చికెన్ గోంగూర కర్రీ పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది గోంగూర కర్రీ, గోంగూర చికెన్. చూడండి, చికెన్ మసాలా కారం అవన్నీ వేసాను కదా. కారం, చికెన్ మసాలా, కొంచెం సాల్ట్ తక్కువైతే అవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకున్నా. ఇంకా సిమ్లోనైతే ఒక 10 నిమిషాలు అయితే మగ్గించుకుంటా. మగ్గించుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్దండి. ఓకే, చూడండి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. ఒక 5 మినిట్స్లో అయితే అయిపోద్ది. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ మగ్గించుకుంటాను.
Nine
చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి.
NITY 90 9 N Roy TY 29 NINE 9 29.
ఆయిల్ అయితే పైకి తేలింది కదా, oil పైకి తేలింది కదా. చూడండి, ఆయిల్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందిగా. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. కూర అయితే అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తానండి. అన్నం అయితే వచ్చాక అయితే వండుకుంటాం వేడి వేడిగా. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. ఇక
నేను పోదామంటే నేను ఇంతవరకు నీళ్ళు పోసుకోవాలి, ప్రార్థన అయిపోతుంది. పో పోయి సందా చేసిరా, దండం పెట్టుకొని వేసాయి.
వచ్చాక మాత్రం రైస్ అయితే పెట్టేస్తామండి. ఓకే అండి, కర్రీ అయిపోయింది.
నిద్రపోతూ.
చర్చికి అయితే వెళ్ళి ఇప్పుడే వచ్చామండి. ఇంకా వచ్చాను నేను. ఇంకా అన్నం అయితే పెడతా. కూర అయింది కదా, ఇందా చర్చికి వెళ్ళక ముందే కూర అయింది కదా. ఇంక ఇప్పుడైతే అన్నం అయితే వండుతున్నానండి. అన్నం వండుతా. రైస్ అయితే ఉడికిద్ది.